గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ప్రశ్న అనేది ఉంటుంది చూసారు, అది సనాతన ధర్మంలో చాలా గొప్ప విషయం అండి. ప్రశ్నించాలి, ప్రశ్నించమనే మన పూర్వాచార్యులు మనకు నేర్పారు. ఇంకా చెప్పాలంటే ఈ పురాణాలు ఇవన్నీ కూడా ప్రశ్నతోటే ఆరంభమయ్యాయి. భగవద్గీత కూడా ప్రశ్నతోటే మనకు ఆరంభమైంది. భగవద్గీత ప్రథమ అధ్యాయం అర్జున విషాద యోగం మొత్తం చూడండి. అర్జునుడు రకరకాల తన సమస్యలన్నీ కూడా కృష్ణ పరమాత్మకు చెప్పుకొని తన సందేహాలన్నింటినీ కూడా కృష్ణుడు ముందు ఉంచి ప్రశ్నించాడనమాట. ఆ ప్రశ్నల్లో నుండే భగవద్గీత కూడా పుట్టుకొచ్చింది. విష్ణు సహస్రనామం కూడా ప్రశ్న నుండి ఆరంభమైంది. ధర్మరాజు వారు ప్రశ్నించారు భీష్మాచార్యుల్ని, కిమేకం దైవతం లోకే, ఈ లోకంలో ఉన్న ఏకైక దైవం ఎవరు తాత? అక్కడ నుంచి విష్ణు సహస్రనామాలు ఆరంభమయ్యాయి. ఈ ప్రశ్న ఎంత గొప్పదో, ఈ ప్రశ్న అండి మోక్షాన్ని కూడా తీసుకెళ్తుంది అనమాట, అంత గొప్పది. దాని గురించి మనము కథ చెప్పుకుందాం. భగవద్గీత 8వ అధ్యాయము అక్షర బ్రహ్మయోగము. అది పారాయణం చేయడం వలన ఫలితం ఏమిటి? పూర్వము దక్షిణ భారతదేశంలో అమర్దకపురం అనే ఒక ఊరుండదనమాట. అక్కడ భావశర్మ అనే బ్రాహ్మణుడు జీవిస్తూ ఉండేవాడు. అతడు ఒక వేశ్యను భార్యగా చేసుకున్నాడు. అంతేకాక మద్యమాంసాలు సేవించడము, దొంగతనము, వ్యభిచారము, అడవులకెళ్ళి జంతువుల్ని వేటాడటము, వ్యసనాలు, ఇలాంటి అన్ని రకాల సమస్త వ్యసనాలు కలగలిపిన వ్యసనపరుడు. అతడి స్వభావం చాలా భయంకరమైనది. అడవులకి వెళ్ళినప్పుడు దారులు కాచి దొంగతనం కూడా చేసేవాడు, దోపిడీలు కూడా చేసేవాడు. ఇవే కాకుండా ఇతడి మనసులో రకరకాల నీచమైన కోరికలు అన్నీ ఉండేవన్నమాట. ఆ నీచమైన కోరికలు ఎలా తీర్చుకోవాలా అని రేయింబవలు ఆలోచన చేస్తూ ఉండేవాడు. ఒకరోజు ఇతడు తాటికళ్ళు తాగే వాళ్ళందరితో కలిసి గుంపుగా కూర్చొని తాటికళ్ళు తాగుతూ ఉంటే బాగా అతిగా తాగడం వల్ల శరీరం బాగా మైకం ఎక్కింది. ఆ మైకం అతనికి నచ్చి రోజు కూడా అక్కడికి వచ్చి కళ్ళు కొండలు కొండలు తాగడం మొదలెట్టాడు. అతడికి అజీర్త రోగం ఒకటి పట్టుకుంది. పట్టుకొని ఆ రోగానికి కళ్ళు తాగి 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 చచ్చిపోయాడు. ఎప్పుడు చూసినా తాటికల్లు కోసం తాటి చెట్ల దగ్గర కూర్చునేవాడు కదా. అలాగే తాటికల్లు తాగి తాగి మైకం బాగా పెరిగిపోయేసేసి ఆ తాటి చెట్టు దగ్గరే ప్రాణాలు వదిలేసేసరికి అతడు ఒక తాటి చెట్టే పుట్టాడు. మనకి భగవద్గీతలో స్పష్టంగా ఉంటుంది, ప్రయాణకాలే మనసాచరణ స్మరణ్ ముక్త్వా కలేవరం. ప్రయాణకాలం అంతిమ సమయంలో ఈ శరీరం మనసులోకి ఏ ఆలోచన అయితే వస్తుందో దానికి తగ్గ జన్మే ఉంటుంది. కాబట్టి నిరంతర భగవన్నామస్మరణ. పోయేటప్పుడు అజామీలుడు నారాయణ అని కొడుకుని కేకేశాడు. అయినా కూడా విష్ణు పార్షదులు వచ్చి వైకుంఠానికి తీసుకుపోయారు. మనకి భగవన్నామస్మరణ ఎందుకు అప్పుడు చేసుకోకూడదా, ఇప్పుడు పెద్దోళ్ళు అయిపోయినాకంటే అప్పటికప్పుడు అలవాటు అవ్వదు. ఏబిసిడీల దగ్గర నుండి అలవాటు అయిన వాడే యూనివర్సిటీకి, విశ్వవిద్యాలయానికి కూడా వెళ్ళగలుగుతాడు. అవునా కాదా? ఆలోచించండి. భగవన్నామస్మరణ పుట్టి పిల్లలకు మాటలు వచ్చినప్పుడు ఉండే అలవాటు చేయాలి. భగవద్గీత స్పష్టంగా చెప్తుంది, ఎప్పుడు చివరి దశలో ఏది మనకి గుర్తొస్తే ఖచ్చితంగా అదే జన్మ వస్తుంది. ఇతడు తాడి చెట్టు కింద తాగి తాగి తాడి చెట్టు కింద కూర్చొని తాగుతూ తాగుతూ తాడి చెట్టు కిందే పోయాడు. తాడి చెట్టు అయి పుట్టాడు. ఆ తాడి చెట్టు కింద ఒక బ్రహ్మరాక్షసులు భార్యాభర్తలు నివసిస్తూ ఉండేవారు. ఇంతకీ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏమిటి?
కుశీలుడు అనే ఒక బుద్ధిమంతుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు అనమాట. ఎలా బుద్ధిమంతుడు అంటే వేద వేదాంగాలు శాస్త్రాలు మొత్తం అయితే చదివాడు, బాగా పౌరోహిత్యాలు అవన్నీ కూడా చేస్తూ ఉండేవాడు. కానీ అతడు బాగా లోభి, పిసినారతనం కలిగిన వాడు అనమాట. ఇతడికి ఒక దుర్లక్షణం ఉంది. ఎక్కడైనా సరే ఏదైనా ఒక కార్యక్రమం జరుగుతుంది, దానాలు ఇస్తారు అంటే ఇతడు పరిగెత్తుకుంటూ ముందు వెళ్ళి ఆ దానాలు ఏవో ఇతడు పుచ్చుకుంటాడు. వేరే బ్రాహ్మణులు ఎవ్వరికి దానాలు దక్కనిచ్చేవాడు కాదు. అంతేకాకుండా బ్రాహ్మణులకి కొన్ని దానాలు పట్టాలి, కొన్ని దానాలు నిషేధం, పట్టకూడని దానాలు కొన్ని ఉంటాయి. ఇతడు ఇది అది అని లేదు, దానం ఇస్తున్నారు అంటే అది పట్టేదా పట్టకూడదా, తాకేదా తాకూడదా అని ఆలోచన లేకుండా పరుగులు పెట్టుకుంటూ వెళ్ళి ఎక్కడి నుంచైనా సరే దానాలు ఇతడే ఫస్ట్ తెచ్చుకునేవాడు. ఇంకా ఏ బ్రాహ్మణులకి దక్కాల్సిన దానాలు కూడా దక్కనిచ్చేవాడు కాదు. అంతటి లోభి. అతడి భార్య కూడా ఇతనికంటే 4 ఆకులు ఎక్కువ చదివింది. వీళ్ళిద్దరికి ఇలాంటి బుద్ధులే ఉండేవి. ఈ కారణాల చేత వీళ్ళు మరణించిన తర్వాత భార్యాభర్తలు బ్రహ్మరాక్షసులై పుట్టి తాడు చెట్టు కింద ఆకలి దప్పులతో అలమటిస్తూ ఉండేవారు. ఎవరైనా మనిషి గుండా వెళ్తే మనిషి ప్రాణం చంపి తినాలి, అటుగుండా ఏది పోకపోతే అలాగే పడుండాలి ఆకలి తప్పులతోటి. నరక యాతనలు ఆ రాక్షసంలో ఉండి పడుతూ ఉన్నారు. భార్య బ్రహ్మరాక్షస రూపంలో ఉన్నామే ఈ బాధలు తట్టుకోలేక భర్తను అడిగింది, ఏమండి మనకి ఈ భయంకరమైన దుఃఖం ఎలా తీరుతుంది? అతను చెప్తాడు కదా, బ్రహ్మ విద్యోపదేశము, ఆత్మతత్వ విచారణ, కర్మ విధి, జ్ఞానము లేకుండా మనకు విముక్తి కలగదు అన్నాడు. ఎంతైనా పూర్వజన్మలో పండితుడు కదండి, అన్ని చదివేస్తున్నాడు కదా, కాబట్టి అది జ్ఞాపకం వచ్చి అన్నాడు అనమాట భార్యతోటి. వెంటనే భార్య ఇతడిని తిరిగి ప్రశ్నించింది, కిం తత్ బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ. ఇది ప్రశ్న. ఈ ప్రశ్న, ఈ లైను మనం ఎక్కడో విన్నాం. ఎక్కడ విన్నాం చెప్పండి? భగవద్గీతలో విన్నాం. అర్జునుడు కృష్ణ పరమాత్మని ప్రశ్నిస్తూ అడిగిన శ్లోకంలో ఒక లైన్ ఇది. కిం తద్ బ్రహ్మ, బ్రహ్మము లేదా దైవము అనగా ఎవరు? కిమధ్యాత్మము, ఆధ్యాత్మము లేదా జ్ఞానము అనగా ఏమిటి? కిం కర్మ, కర్మ అంటే ఏమిటి? పురుషోత్తమ, ఓ కృష్ణ. ఈ క్వశ్చన్ యథాతథంగా ఇతని భార్య నోటి నుండి బయటకు వచ్చింది. ఈమె ఇక్కడ పురుషోత్తమ అంది, ఈమె భర్తను. వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకోవడం తాటి చెట్టు రూపంలో ఉన్న భావశర్మ కూడా విన్నాడు. ఈ ప్రశ్న అతని భార్య నోటి నుండి బయటకు వచ్చిందో లేదో, ఆ భార్యాభర్తలిద్దరికీ ఆ బ్రహ్మరాక్షసుడి శరీరము వదిలిపోయి ఇద్దరికి దివ్య శరీరాలు కలిగాయి. ఆ భావశర్మ కూడా ఆ తాడి చెట్టు రూపం విడిచిపెట్టేసి పూర్వజన్మలో తాను భావశర్మ కదా, అలాగే ఒక బ్రాహ్మణుడు అయిపోయాడు. భావశర్మ చూస్తూ ఉండగానే ఆ బ్రహ్మరాక్షసులు ఇరువురు కూడా దివ్య శరీరాలతోటి స్వర్గం నుండి ఒక విమానం వస్తే అది ఎక్కి స్వర్గానికి వెళ్ళిపోయారు. దేవతలు అడిగారు, ఎలా స్వర్గానికి వచ్చారు అంటే, నా భార్య నోటి నుండి ఈ ప్రశ్న వచ్చింది, ఆ ప్రశ్న తను అనడము నేను వినడము, మా ఇద్దరికీ ఆ బ్రహ్మరాక్షస జన్మ విముక్తి లభించి దివ్య శరీరాలు కలిగాయి. స్వర్గం నుండి దేవతలు వచ్చి ఇక్కడ తీసుకొచ్చారు. భావశర్మ కూడా ఆలోచించుకున్నాడు, భగవద్గీతలోది ఒక ప్రశ్న, ఒక శ్లోకంలో ఒక లైను, అది కూడా అర్జునుడు అడుగుతాడు. ఇది చెవిన పడటమే చెట్టుగా ఉన్న నేను మనిషినయ్యాను, బ్రహ్మరాక్షసుగా ఉన్న భార్యాభర్తలు ఇరువురు కూడా దేవతల శరీరాలు పొంది స్వర్గానికి వెళ్ళారు. ఒక ప్రశ్న భగవద్గీతలో ఉన్న ప్రశ్నను పోలి ఉందంతే. అది విని మాకు ఇలాంటి ఉత్తమ జన్మ కలిగితే ఇహ భగవద్గీత ఎప్పుడు కూడా అధ్యయనం చేస్తే ఇలాంటి గొప్ప జన్మ కలుగుతుంది. ఇలా ఆలోచించుకుని ఆ భావశర్మ కాశీకి వెళ్ళిపోయి నిత్యము గంగా స్నానం చేసి భగవద్గీత పఠనం చేసి అధ్యయనం చేసుకుంటూ అనుష్ఠానం చేసుకుంటూ భగవంతుడిని ఆరాధించుకుంటూ చానాళ్ళు కాశీలో తపస్సు చేసుకుని ఆరంభించాడు. ఒకసారి వైకుంఠంలో నుండి మహాలక్ష్మి పరమాత్మ హడావిడిగా లేచి పరుగులు పెడుతుంటే ఏమిటి అని ఆపిందట, అడిగిందట. ఆ స్వామి చెప్పాడు, భావశర్మ అనే ఒక బ్రాహ్మణోత్తముడు నా కోసం కాశీలో తపమాచరిస్తూ ఉన్నాడు. నిరంతరము కూడా భగవద్గీత 8వ అధ్యాయం అక్షర బ్రహ్మయోగం ఏదైతే ఉందో దానిని అభ్యసించడమే కాకుండా దాన్ని అనుష్ఠానము చేసుకుంటూ నిత్యము భగవద్గీత పారాయణము, ఆచరణ, నన్ను ధ్యానించడము ఇదే తపస్సుగా బ్రతుకుతూ ఉన్నాడు. అతనికి సాక్షాత్కరించడానికి వెళుతున్నాను అని సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు వైకుంఠం నుండి వెళ్ళి కాశీలో ఆ భావశర్మకు సాక్షాత్కరించి వరమనుగ్రహించి మోక్షాన్ని ప్రసాదించి తనతో పాటుగానే వైకుంఠానికి తీసుకువెళ్ళాడట. అదండి భగవద్గీత 8వ అధ్యాయం అక్షర బ్రహ్మయోగము పారాయణము చేయడం వలన, అనుష్ఠానము చేయడం వలన, నిరంతరము శ్రవణము చేయడం వలన ఫలితం. భగవద్గీత 8వ అధ్యాయం మహత్యం అది. ఈ అధ్యాయంలో జ్ఞానము గురించి అధికంగా ఉంటుంది. అర్జునుడు అడుగుతాడు, కర్మ అంటే ఏమిటి, భగవంతుడు అంటే ఎవరు, అలాగే ఆధ్యాత్మము జ్ఞానం అంటే ఏమిటి, ఇవన్నీ తెలిస్తేనే కదా ఒక మనిషి తరించడానికి ఉపాయం దొరికేది. ఇవన్నీ కూడా అధ్యాయంలో ఉంటాయి. ఆ ప్రశ్న అడిగిందందుకే ఆ బ్రహ్మ రాక్షసులు కూడా దివ్యదేహాలతో స్వర్గానికి వెళ్ళారు. విన్నందుకు తాటి చెట్టు నుండి బ్రాహ్మణుడు విముక్తి పొందాడు. ఆ అధ్యాయం మొత్తము నిరంతరము అభ్యాసము చేసుకున్నందుకు, దాన్ని తపస్సుగా చేసినందుకు సాక్షాత్తు నారాయణుడే ప్రత్యక్షమయ్యి తనని వైకుంఠానికి తీసుకెళ్లి మోక్షాన్ని కలిగించాడు. మరి అలాంటప్పుడు భగవద్గీత ఎప్పుడూ కూడా ఉంచుకొని మనతో పాటు నిరంతరము అధ్యయనం చేసుకునే వాళ్ళ జీవితం ఎంత ధన్యమవుతుందో ఆలోచించండి. వాళ్ళకి జన్మ ఉంటుందంటారు, ఆలోచించండి ఒకసారి. వాళ్ళకి పునర్జన్మ ఎప్పటికీ కలగదు. మనకి శంకర భగవత్పాదులు చెప్తారండి భజగోవిందములో, గేయం గీతా నామ సహస్రం ధ్యేయం శ్రీపతి రూపామజష్టం నేయం సజ్జన సంగేతి చిత్తం ధ్యేయం దీనజనాయ చ విత్తం. గేయం గీతానామ సహస్రము, గేయం పాడుకోవడం, ఎప్పుడు కూడా భగవద్గీత విష్ణు సహస్రనామము అభ్యసిస్తూనే ఉండాలి. చిత్తం ఎప్పుడు కూడా సజ్జనులు భాగవతోత్తములు ఎవరైతే ఉంటారో వారి మీదే పెట్టి వారితోటే సహవాసం చేస్తూ ఉండాలి. ధ్యానం ఎప్పుడు కూడా శ్రీపతి అంటే లక్ష్మీపతి అయిన శ్రీమన్నారాయణుడి మీదే ఉంచి ఎప్పుడు అతన్ని ధ్యానిస్తూ ఉండాలి. మనం సంపాదించింది దీనులకి, దుఃఖార్తులకి, కష్టాలలో ఉన్న వారికి సహాయం చేయాలి అనే ఒక ఎరుక కలిగి ఉండాలి. అందరినీ నారాయణ స్వరూపంగా చూడాలి. ఇది భజగోవిందంలో శంకర భగవత్పాదాచార్య స్వామి వారు అనుగ్రహించింది. ఈ విధంగా అందరూ కూడా మానవ జన్మ ధన్యం చేసుకోవాలి. ఇంకొకసారి అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.